నమస్తే, welcome to real story. అతికినట్టు అబద్ధం ఆడామని అనుకున్నారు. అసత్యం అనే మాటకు అర్థమే తెలియదని అమాయక ఫేస్ పెట్టారు. ఆనవాళ్లేవు, కనుక్కోలేరని ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఫీల్ అయ్యారు. 10 నెలలు తప్పించుకొని తిరిగారు. పోలీసులకే సవాల్ విసిరారు. కానీ పోలీసుల ఒక్క ఐడియా వారి జీవితాన్ని తలకిందులు చేసింది. తల్లి కొడుకు లైఫ్ ని కేర్ ఆఫ్ జైలుగా మార్చింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సంచలనం క్రియేట్ చేసిన గుర్తు తెలియని మృతదేహం మిస్టరీని పోలీసులు ఎలా ఛేదించారు? ఇదే ఇవాల్టి రియల్ స్టోరీ. ఏ కేసు పరిష్కారం కావాలన్నా, నిందితులు బోనెక్కాలన్నా ఆధారాలుండాలి. లేదంటే నేరస్తులైనా ముందే నిజం ఒప్పుకోవాలి. ఈ రెండూ జరగకపోతే కేసు ముందుకు పోదు, బాధితులకు న్యాయం జరగదు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీర్పూర్లోనూ సరిగ్గా ఇలాంటి కేసే 1.25 లక్ష చిక్కుముడులతో పోలీసులకు చుక్కలు చూపించింది.
నిజం నిలకడ మీద తెలుస్తుంది. అప్పటికప్పుడు వాస్తవం తెలియకపోవచ్చు, కానీ ఎప్పటికైనా తేలాల్సింది మాత్రం అదే. 100 అబద్ధాలు ఒక యథార్థాన్ని తొక్కిపెట్టొచ్చు. గోడకు కొట్టిన బంతిలా తిరిగొచ్చేది యథార్థమే. అసత్యం ఒక్కోసారి నమ్మశక్యంగా వినసొంపుగా ఉండొచ్చు. చెవులు చిల్లులు పడినా సత్యాన్ని వినక తప్పదు. ఇక్కడ కనిపిస్తున్న తల్లి కొడుకు కూడా 10 నెలల పాటు ఒక నిజాన్ని దాచారు. పోలీసులు మాత్రం పట్టువీడని విక్రమార్కుల్లా ప్రయత్నించారు. అమ్మా కొడుకు చెబుతున్న మాటలకు, చూస్తున్న చూపులకు, లయబద్ధంగా లేని గుండె చప్పుడుకు, చేస్తున్న బాసలకు, ఆడుతున్న శ్వాసకు ఎక్కడో ఏదో తేడా కొడుతుందని పసిగట్టారు. ఆ తేడాకు అటూ ఇటూ కారణాలు వెతికారు. కారకులు వీరేనని తేల్చి శభాష్ అనిపించుకున్నారు. 10 నెలలకు పైగా తప్పుదారి పట్టిస్తూ చేపపిల్లల్లా తప్పించుకుంటూ మకతిక మాటలతో పోలీసులను తికమక పెట్టిన సన్ అండ్ మదర్ను కటకటాల్లోకి నెట్టారు. 2024 జూన్ 4, జగిత్యాల జిల్లా బీర్పూర్. గుర్తు తెలియని ఓ మృతదేహం. బీర్పూర్ సమీపంలోని రోళ్లవాగు దగ్గర సగానికి పైగా కాలిన మగ వ్యక్తి శవాన్ని చూసిన గ్రామస్తులు షాకయ్యారు. గుర్తుపట్టడానికి వీల్లేనంతగా డెడ్ బాడీ ఉండటంతో ఎవరితను, ఎక్కడివాడు, మా ఊరి వ్యక్తేనా, ఎలా చనిపోయాడంటూ కంగారు పడ్డారు. వెంటనే పోలీసులకు సమాచారమిచ్చారు. ఈ అన్నోన్ డెడ్ బాడీ దగ్గర ఎలాంటి ఆనవాళ్లు లేవు. చనిపోయిన వ్యక్తి ఐడి కార్డ్స్ కానీ, చంపిన వారి ఆధారాలు కానీ పోలీసులకు చిక్కలేదు. ఒక్క క్లూ కూడా దొరకలేదు. దీంతో సమీప పోలీస్ స్టేషన్ పరిధిలో మిస్సింగ్ కేసులు ఏమన్నా ఉన్నాయా, ఎవరైనా కనిపించడం లేదనే సమాచారం ఉందా అనే కోణంలో ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. మరోవైపు అన్ని గ్రామాలకు సమాచారం ఇచ్చారు. ఇంతలో మండలంలోని నరసింహులపల్లి గ్రామానికి చెందిన వ్యక్తిగా అనుమానం వ్యక్తం చేశారు శవాన్ని చూసిన కొందరు. దీంతో ఎలాంటి క్లూ లేకుండా సాగుతున్న విచారణలో ఒక్కసారిగా బ్రేక్ త్రూ వచ్చినట్లయింది. వెంటనే పోలీసులు అతని కుటుంబ సభ్యులను పిలిపించి మృతదేహాన్ని చూపించారు. శవాన్ని ఎగాదిగా చూసిన తల్లి కొడుకు చాచా, ఆ మృతదేహం తన భర్తది కాదని తల్లంటే నాన్నకు సంబంధించిన పోలికలే లేవని కొడుకు చెప్పాడు. దీంతో బ్రేక్ త్రూ వచ్చిందనుకుంటే మళ్లీ బ్రేక్ పడినట్లయింది. విషయం మళ్లీ మొదటికొచ్చింది. ఎవరిది గుర్తు తెలియని మృతదేహమన్న విచారణ కొలిక్కి రాలేదు.
విచారణలో అడుగు కూడా ముందుకు కదలకపోవడం సవాల్గా మారింది పోలీసులకు. విచారణ అధికారి మనసులో మెదిలిన ఓ ఆలోచన కేసులో పురోగతిని సాధించేలా చేసింది. ఎక్కువ కాలం మృతదేహాన్ని ఉంచలేరు కాబట్టి ఆ శవానికి అంత్యక్రియలు నిర్వహించారు. కానీ అంతిమ సంస్కారాలకు ముందు వైద్యుల సలహాలతో మృతుడి శరీరంలో నుంచి ఓ ఎముక తీసి భద్రపరిచారు. అక్కడితో ఆగితే కేసు క్లోజ్ అయ్యేదే. కానీ ఎవరైతే అనుమానిత కుటుంబం ఉందో అందులోంచి ఓ వృద్ధురాల నుంచి శాంపిల్స్ తీసుకుని వాటిని హైదరాబాద్లోని ల్యాబ్కు పంపి DNA test చేయించారు. 3 నెలల తర్వాత రిపోర్ట్ వచ్చింది. పోలీసులు అనుమానించిందే నిజమైంది. ఆ వృద్ధురాలి నమూనాలతో మృతుడి DNA సరిపోలడంతో ఆ శవం ఎవరిదన్న క్లారిటీ వచ్చింది. మృతుడు బీర్పూర్ మండలంలోని నరసింహులపల్లెకు చెందిన అంకం లక్ష్మీనారాయణగా గుర్తించారు. చనిపోయిన లక్ష్మీనారాయణ భార్య పేరు అరుణ అని, ఇద్దరు కొడుకులున్నారని గుర్తించారు. వీరిలో ఒక కొడుకు సింగపూర్లో, మరో కొడుకు స్థానికంగా మెకానిక్ షాప్ నిర్వహిస్తున్నాడన్న వివరాలు నిర్ధారించుకున్నారు. కుటుంబ సభ్యులను పిలిపించి విషయం చెప్పారు. అవునా, ఆ డెడ్ బాడీ తన భర్తదేనా అని భార్య అరుణ అంది. కనిపించకుండా పోయిన మా నాన్నదేనా ఆ మృతదేహమంటూ కొడుకు కూడా నిట్టూర్చాడు. దీంతో ఆ అన్నోన్ డెడ్ బాడీ ఎవరిదో క్లారిటీ వచ్చింది. ఇక అతన్ని ఎవరు చంపారన్న యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ మొదలైంది. లక్ష్మీనారాయణకు ఎవరితోనూ పెద్దగా గొడవల్లేవు. వివాదాస్పద వ్యక్తి అంతకంటే కాదు. అలాంటి వ్యక్తిని ఎవరు హత్య చేశారు, ఆధారాలు మాయం చేసేందుకు పెట్రోల్ పోసి ఎందుకు కాల్చారు అనేది సస్పెన్స్ గా మారింది. ఎవరిపైనా అయినా అనుమానముందా అని అరుణ సాయి కుమార్లను అడిగారు. అయితే అనుమానాలు లేవని చెప్పారు. హంతకులెవరో తేల్చడాన్ని సవాల్గా తీసుకున్నారు పోలీసులు. లక్ష్మీనారాయణ భార్య అరుణ, కొడుకు సాయి కుమార్లను విచారిస్తున్న క్రమంలో వారిపై అనుమానం కలిగింది పోలీసులకు. లక్ష్మీనారాయణ మరణం గురించి తెలిసిన తర్వాత వారిలో ఎలాంటి బాధ, భావోద్వేగం కనిపించలేదు. మొక్కుబడిగా సమాధానాలు చెప్పారు. సంప్రదాయం ప్రకారం చేయాల్సిన కార్యక్రమాలు చెయ్యలేదు. ఊరందరూ గుర్తుపట్టినా వీరు మాత్రం కాదన్నారు. అతను కనిపించకుండా పోయినప్పటికీ పోలీస్ ఫిర్యాదు కూడా ఇవ్వలేదు. దీంతో అనుమానం మరింత బలపడింది. పలుమార్లు పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారణ చేసినా తమకేమీ తెలియదంటూ ఒకటే డైలాగ్ దృశ్యం సినిమా తరహాలో చెప్పారు తల్లి కొడుకులు. అరుణ, సాయి కుమార్లు డ్రామాలాడుతున్నారని గ్రహించి ప్లాన్ చేంజ్ చేశారు కాప్స్. కొంతకాలం వెయిట్ చేసి వారి కదలికలపై కన్నేసుంచారు. తిరిగి తమదైన శైలిలో వారిని విచారణ చేయడం ప్రారంభించారు. అయినా నటనలో ఆస్కార్ లెవెల్కి చేరిన ఆ తల్లి కొడుకు నుంచి పాత సమాధానమే వచ్చింది. దీంతో ఇన్వెస్టిగేషన్ రూట్ మార్చారు. కొత్త పద్ధతిలో ట్రై చేశారు. పాలిగ్రాఫ్ అంటే లై డిటెక్టర్ టెస్ట్ చేశారు.
Lie detector, narco analysis test, brain mapping కొన్ని అరుదైన కేసుల్లో అంతు చిక్కని ఘటనల్లోనే ఎక్కువగా వాడతారు. నిందితులు చెప్పే మాటలు నిజమా కాదా అని శాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కరీంనగర్ అనోన్ డెడ్ బాడీ విషయంలోనూ అనుమానితులకు ఈ లై డిటెక్టర్ టెస్ట్నే ఎంచుకున్నారు. ఆ లై డిటెక్టర్ టెస్ట్లో ఏం తేలిందో తెలుసుకునే ముందు అసలు లై డిటెక్టర్ టెస్ట్ ఏంటి, ఎలా చేస్తారు అన్నది ఒకసారి చూద్దాం.
ఆధారాలేవి లేనప్పుడు కొన్ని కేసులను పరిష్కరించడం అంత ఈజీ కాదు. రకరకాల పద్ధతులను ఉపయోగించైనా ఆ కేసులను ఛేదించాలి. అనుమానితులే హంతకులా కాదా తేల్చడానికి ఎన్నో మార్గాలను అన్వేషించాలి. థర్డ్ డిగ్రీ వంటి పద్ధతులు అనుసరిస్తే పోలీసులకే ఇబ్బంది. దీంతో ప్రత్యామ్నాయ పద్ధతులను అనుసరిస్తారు పోలీసులు. అధునాతన సాంకేతికతను ఉపయోగిస్తారు. అందులో భాగమే పాలిగ్రాఫ్ టెస్ట్, అంటే lie detector test, narco analysis test, brain mapping. Narco analysis టెస్ట్లో మానసిక శాస్త్ర ప్రకారం సైద్ధాంతికంగా నిందితుడు దాదాపుగా అన్ని నిజాలే చెప్తాడు. కానీ అవన్నీ 100కి 100% నిజాలే అని మాత్రం ఖచ్చితంగా చెప్పలేం. నిందితుడు తెలివిగా యాంటీడోట్ వంటివి వాడినా, నిందితునికి మత్తు పదార్థాలు వాడే అలవాటున్నా నార్కో టెస్ట్లో నార్కో డ్రగ్ ప్రభావం అతని మీద పూర్తిగా పనిచేయదు. ఫలితంగా అతను తన మానసిక స్థితిని స్వయంగా నియంత్రించుకుని నార్కో టెస్టులో తాను చెప్పాలనుకున్న విషయాలనే చెప్పి తప్పించుకునే అవకాశం లేకపోలేదు. ఇలా యాంటీడోట్ వాడి టెస్ట్ నుంచి తప్పించుకోవచ్చు. ఇలాంటి ఇబ్బందులు లేకుండా నిజాన్ని చెప్పించడానికి బ్రెయిన్ మ్యాపింగ్ను వాడతారు. ఇలాంటి పెద్ద పెద్ద పరీక్షలు నిందితుల చేత సాధ్యమైనంత నిజం చెప్పించడానికి ఉపయోగపడతాయి. కానీ మన దేశంలో బ్రెయిన్ మ్యాపింగ్కు పూర్తి స్థాయిలో చట్టబద్ధత లేదని చెప్పుకోవాలి. కానీ నిందితుడు చెప్పేది నిజమా కాదా తేల్చడానికి పాలిగ్రాఫ్ టెస్ట్కి మాత్రం చట్టం అంగీకరిస్తుంది. ఎందుకంటే ఈ టెస్టులో నిందితుడు పూర్తిగా స్పృహలో ఉన్నప్పుడే చేస్తారు. పాలిగ్రాఫ్ అంటే లై డిటెక్టర్ అన్నమాట. ఇందులో వ్యక్తి నిజమే చెప్తున్నాడా లేదా అని శాస్త్రీయంగా తెలుసుకుంటారు. లై డిటెక్టర్ పరీక్ష అంటే ఇలా సినిమాల్లో చూపించినట్లుండదు. మన గురించిన ఏ విషయము ఈ మిషన్కు తెలియదు. అంటే మనకు పెళ్ళైందా, నిన్న రాత్రి ఎక్కడున్నారు, మన అలవాట్లేంటి, మన వయసెంత లాంటి విషయాలేవి లై డిటెక్టర్కు తెలియదు. కాకపోతే ఆ విషయంలో నిందితుడు నిజం చెప్తున్నాడా లేదా అన్న సంగతి మాత్రం ఇట్టే కనిపెట్టేస్తుంది. ఇలా కనిపెట్టడానికి లై డిటెక్టర్లో చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఎవరైనా అబద్ధం చెప్పాలంటే తనని తాను నియంత్రించుకోవాలి. అప్పుడు అతని రక్త ప్రసరణ, గుండె వేగం, మాట్లాడే తీరు అన్నింట్లోనూ మార్పు వస్తుంది. అదే నిజం చెప్పేటప్పుడు ఇలాంటి మార్పులుండవు. ఈ మార్పులు వ్యక్తికి వ్యక్తికి మారుతాయి. కొందరికి అబద్ధం చెప్పేటప్పుడు గుండె వేగంగా కొట్టుకుంటే మరికొందరికి బీపీ పెరుగుతుంది. పాలిగ్రాఫ్ టెస్టులో సాధారణ పరిస్థితుల్లో నిందితుడి రక్త ప్రసరణ, గుండె వేగం, మెదడు స్పందనల్ని సెన్సార్లతో గుర్తిస్తారు. తర్వాత అతనికి తేలికైన ప్రశ్నలు అడుగుతారు. అంటే పేరు, ఊరు, ఇష్టాలు, బంధువుల వివరాలు, వారితో అనుబంధం, ఇలాంటి ప్రశ్నలు వేస్తారు. వాటికి సమాధానాలు చెప్పేటప్పుడు సెన్సర్లు ఎలా స్పందిస్తాయో గ్రాఫ్లో నమోదు చేస్తారు. అలా నిజం చెప్పేటప్పుడు ప్రతిస్పందనలు గ్రాఫ్లో నమోదయ్యాక ఆ ప్రశ్నలు వేస్తుండగానే నేరుగా నేరానికి సంబంధించిన ప్రశ్నలు అడుగుతారు. అప్పుడు అతను అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా హార్ట్ బీట్, బ్లడ్ ప్రెషర్లో మార్పులొస్తాయి. అలా వస్తే వాటిని వెంటనే లై డిటెక్టర్ గ్రాఫ్ మీద చూపిస్తుంది. ఈ రెండు గ్రాఫ్లను ఎప్పటికప్పుడు లై డిటెక్టర్ పోల్చుతుంది. ముందుగా నిందితుడు నిజం చెప్పినప్పుడు వచ్చిన గ్రాఫ్ కన్నా నేరానికి సంబంధించిన సమాధానాలు చెప్పేటప్పుడు గ్రాఫ్ ఏమాత్రం మారినా అతను అబద్ధం చెబుతున్నాడని తేల్చేస్తుంది. విజయవాడ స్టాంపుల కుంభకోణం నిందితుడు కరీం తెల్గి, ముంబై దాడుల పాత్రధారి ఉగ్రవాది అజ్మల్ కసబ్తో పాటు ఎన్నో కేసుల్లో ఈ పరీక్షలు చేసి కీలక ఆధారాలు రాబట్టారు. ఈ టెస్టులో నిందితుడు పూర్తి స్పృహలో ఉంటాడు కాబట్టి అతను ఉద్దేశపూర్వకంగా తాను నిజం చెప్పేటప్పుడు కొద్దిగా ఆందోళనగా ఉన్నట్టు ఫీలైతే గుండె వేగం పెరిగి అదే గ్రాఫ్ మీద నమోదవుతుంది. ఆ తర్వాత అబద్ధం చెప్పినా గ్రాఫ్ ఆ తేడాను గుర్తించలేదు. ఇలా పాలిగ్రాఫ్ నుంచి కూడా తప్పించుకునే అవకాశం లేకపోలేదు. నిందితుడు పూర్తి స్పృహలో ఉంటాడు కాబట్టి ఈ టెస్టులో వచ్చిన ఫలితాలను కోర్టు అంగీకరిస్తుంది, కానీ సాక్ష్యంగా పరిగణించదు. కానీ నిందితుడు ఆమోదానికి విరుద్ధంగా నార్కో టెస్ట్ చేయడం చట్టవిరుద్ధం. అయినా సరే కొన్ని సందర్భాల్లో ఈ నార్కో టెస్టుకు కోర్టులు అంగీకరిస్తున్నాయి. కరీంనగర్లో గుర్తు తెలియని డెడ్ బాడీ విషయంలో అనుమానితులు చెబుతున్నది నిజమేనా కాదా అనే విషయాలు తెలుసుకోవడానికి కూడా పోలీసులు లై డిటెక్టర్ పరీక్షను ఆశ్రయించారు.
లై డిటెక్టర్ పరీక్షలో ఏం తేలింది? నిజాలు తెలిసాయా? సస్పెన్స్ కంటిన్యూ అయిందా? కరీంనగర్ హత్య కేసులో లై డిటెక్టర్ టెస్ట్ పోలీసులకు ఎలాంటి క్లూ ఇచ్చింది? చివరికి ఏం తేలింది?
రెగ్యులర్ పద్ధతిలో నిజాలు బయటకు రావడం లేదని భావించిన పోలీసులు రూట్ మార్చారు. టెక్నికల్ దారిలో వెళ్లాలని నిశ్చయించారు. కరడు కట్టిన నేరస్తులకు అత్యంత కాంట్రవర్సీ కేసుల్లో ఎక్కువగా ఉపయోగించి పాలిగ్రాఫ్ అంటే లై డిటెక్టర్ టెస్ట్ చేయాలని భావించారు. ఈ లై డిటెక్టర్తోనే ఈ తల్లి కొడుకు చెబుతున్నది నిజమా అబద్ధమా అనేది తెలుస్తుందని ఒక ప్రయత్నమైతే చేద్దామని అనుకున్నారు. హైదరాబాద్లో అందుబాటులో ఉన్న అధునాతన సాంకేతిక పరిజ్ఞానం లై డిటెక్టర్ టెస్టుకు మృతుడి కుమారుడు అంకం సాయికుమార్, భార్య అంకం అరుణను పంపారు. నిపుణుల పర్యవేక్షణలో కోర్టు కండిషన్ల ప్రకారం లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించారు. ఒకటికి రెండుసార్లు టెస్టు ఫలితాలను సరిచూసుకున్నారు. వారి గతం, వారు మాట్లాడిన తీరు, లై డిటెక్టర్ టెక్నికల్ అనాలిసిస్లను పరిశీలించారు. ఆ టెస్టు ఫలితాల ద్వారా అంకం లక్ష్మీనారాయణను హత్య చేసింది వారేనని నిర్ధారించారు. అవును, చంపింది తల్లి కొడుకే. ఎలాంటి ఆధారాలు దొరకకుండా ఆ డెడ్ బాడీని పెట్రోల్ పోసి నిప్పంటించింది వారే. అన్నీ తెలిసినా ఆ మృతదేహం తన భర్తదే అయినా కాదన్నది భార్యే. ఆ శవం తండ్రిదేనని తెలిసినా కాదన్నది కొడుకే. మొత్తానికి చంపింది అమ్మా కొడుకే. బూటకపు మాటలు చెప్పింది వీరే. ఊరి జనాన్ని, పోలీసులను ఏమార్చింది వీరే. లై డిటెక్టర్ టెస్ట్ హంతకులను పట్టించింది. గుర్తు తెలియని మృతదేహం ఎవరిదో తేలింది, ఎవరు చంపారో తేలింది. ఇక తేలాల్సిన మూడో అంశం ఎందుకు చంపారు? కన్న తండ్రిని కొడుకు ఎందుకు చంపాడు? భార్య ఏం చేస్తుందన్న దానిపై దృష్టి పెట్టిన పోలీసులకు షాకింగ్ విషయాలు చాలా తెలిసాయి. లక్ష్మీనారాయణకు భార్య, ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు పని కోసం సింగపూర్ వెళ్లాడు. చిన్న కొడుకు సాయి కుమార్ బీర్పూర్లోనే బైక్ మెకానిక్గా పనిచేస్తున్నాడు. లక్ష్మీనారాయణ విపరీతంగా మద్యం సేవించేవారు. తాగొచ్చి ఇంట్లో గొడవ చేసేవాడు. పనికి వెళ్లకుండా ప్రతిరోజు కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టేవాడు. దీంతో ఇంట్లో నిత్యం కొట్లాటలు జరిగేవి. ఒకరోజు మద్యం తాగుదామని తండ్రికి చెప్పాడు సాయి కుమార్. బీర్పూర్లోనే మద్యం కొనుగోలు చేసి రోళ్లవాగు దగ్గరకు తీసుకువెళ్లి ఫుల్గా మద్యం తాగించాడు.
అక్కడ తండ్రి కొడుక్కి గొడవైంది. దీంతో నువ్విక మారవా అంటూ తండ్రిపై దాడి చేశాడు సాయి కుమార్. క్షణికావేశంలో గొంతు నులిమి చంపేశాడు. తండ్రిని చంపేసినట్టు ఇంటికొచ్చి తల్లికి చెప్పాడు సాయి కుమార్. దీంతో షాక్ అయిన తల్లి ఎలాగైనా ఈ కేసు నుంచి కొడుకును తప్పించాలని భావించింది. మృతదేహాన్ని దహనం చేస్తే ఎలాంటి ఆనవాళ్లు దొరకవని, ఎక్కడికో వెళ్లిపోయాడని చెప్పుకోవచ్చని అనుకున్నారు. అనుకున్నట్టే శవాన్ని గడ్డితో కప్పి పెట్రోల్ పోసి నిప్పంటించారు. విచారణలో నిందితులు ఈ విషయాలని చెప్పారన్నారు పోలీసులు.
అతని అంటే వాళ్ళ భార్య కానీ లేకపోతే వాళ్ళ కొడుకు కానీ ఎవరు కానీ అప్పుడు మిస్సింగ్ అయిన టైంలో ఎవరైతే ఉన్నారో అదే టైంలో మేము వాళ్ళని కూడా పిలిచి చూపెట్టడం జరిగింది. వాళ్ళు గుర్తుపట్టినా కానీ గుర్తుపట్టినట్టు ఆ డెడ్ బాడీ మాది కాదన్నట్టు వెళ్ళిపోవడం జరిగింది. సో దాని మీద అనుమానంతో మేము వాళ్ళని పిలిచి విచారించినప్పుడు వాళ్ళు మాకేం తెలియదు, మాకు అసలు ఆ డెడ్ బాడీ మాది కాదనే కానీ డినై చేయడం జరిగింది. దాంట్లో మేము అనుమానం వచ్చి వాళ్ళ ఎవరైతే మృతుడు లక్ష్మీనారాయణ ఉండో వాళ్ళ భార్యని వాళ్ళ కొడుకు రెండో కొడుకు అయినటువంటి సాయి కుమార్ ఇద్దరిని కూడా మేము ఎఫ్ఎస్ఎల్కి పంపి పాలిగ్రాఫ్ టెస్ట్ చేయించడం జరిగింది. టెస్ట్ రిజల్ట్స్ని బేస్ చేసుకొని మేము మళ్ళీ ఒకసారి విచారించినప్పుడు ఆ కుటుంబ కలహాలతోటి అతనికి మర్డర్ వాళ్ళు చంపేసి, చిన్న కొడుకు చంపిన తర్వాత గొంతు నులిమి చంపిన తర్వాత అతన్ని అక్కడ రోడ్ల వాగుపోయే రోడ్లో ఉన్న పొలంలో గడ్డి తోటి కప్పేసి పెట్రోల్ పోసి కాల్చడం జరిగింది. సో ఈ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళని రిమాండ్కి పంపడం జరిగింది.
మారుమూల పల్లెలో మర్డర్ చేసి ఏమీ ఎరగనట్టు తల్లి కొడుకులు నటించిన తీరు పోలీసులను విస్మయానికి గురిచేస్తుంది. నేరం చేసిన వారు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేరని ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ నిరూపించింది.